రఘునందు ప్రిలారా చేరి వచ్చిన తెలుగు ఇలా మీ అందరికీ ప్రభు అయిన దేవుని పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను తెలుగు మొత్తం తెలుగు దేవుని మహాకృపను బట్టి దేవుడు మళ్ళను ప్రేమించి మరొక తరుణాన్ని శుభదినాన్ని అభువు మనకు ప్రసాదింపజేసినందుకై ఆ దేవుడి కురువైనాలే ఆవిడెత్తనాలు చదువు దైవ చదువుతున్నా బైబిల్ గ్రంథములో నుండి మనము కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన ఇరవయవ చరణాన్ని చదువుకుందాం ఇంటికి ధ్యానం జరిగే వేదామో సంగీత పుస్తకం ఇరుదామది అధికారం పదివది అధికారం ఇరుదావ ధ్యానికురా నా నీతిని బట్టి యహోవా నాకు ప్రతిఫలం ఇచ్చను నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చాను కర్తవ్య నీదికి తక్కు తాగా బదిలీతాను కై స్వత్రికి తక్కుతాగా సరికట్టిన చదవబడిన ఈ మాట కొరకై ధ్యానం చేసి వాక్యాన్ని ధ్యానం ధ్యానము చేసి ఆధ్యాత్మికంగా బలము పొందుదా వాసికి పడే వేద పరిధి జపిత్తు ధ్యానిత్తు బలం పొంది పరిశుద్ధుడవైన మా పరమచండ్రి గనుడవైన మా దేవ మీ గణనామం నాకు వేలాది వందనాలు కోటాను కోట్లు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధములు దేవులు మగత నామ తిరికాయి కూడా స్థుతి మార్చ్యము చదవబడిన లేఖన భాగములను దీవించి మా అందరితో మీరు తేటగా సూటిగా స్పష్టంగా మాట్లాడి

నా నీతిని బట్టి యహోవా నాకు ప్రతిఫలం ఇచ్చను నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చను అని వ్రాయబడింది రెండు కర్త గురించి చెప్పిన ఒండ్రు కర్తలు నీతికి తగ్గదాగా బయలు కొడతారు రెండాది కైలి సుతనికి తగ్గదాగా సరికట్టిన అవును దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు అనే విషయాన్ని గత వర్తమానంలో కూడా కొంత మేర మనం విన్నాం కల నాట్లే పాతం దేవన్ బలకి దేవన్ కురితే కలనా ధ్యానితో అందాం ఇంచుమించుగా రెండు విషయాలు న్యాయాధిపత్ర గ్రంథంలో ఒకటి ఏడులో అదోని బెజకు విషయంలో దేవుడు చేసిన ప్రతిఫలం ఏంటో విన్నాం అలాగే దేవన్ కొడత ప్రతిభను పొడదు న్యాయ ఆరు ఏళ్ళ అదోని బీజకి కురితే ధ్యానితం అలాగే రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో రూతు చేసిన దానికి యహోవా ప్రతిఫలం ఇచ్చను అనే విషయాన్ని విన్నాం రూతుడు చూస్తుంది రెండు పనులు పాకున్నప్పుడు రూతు తుడి కార్యతలకు తగ్గదాకా దేవుడు ఎవరు బదిలడితారు అనేది గురించి ధ్యానితో అలాగే సమూహలు మొదటి గ్రంథం ఇరవై ఆరు ఇరవై మూడులో దావీరు నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును అని తేటగా చెప్పిన సందర్భాన్ని మనం ఎరుగుదు రెండు సంబంధం ఇరవై ఆరు మంది ఇరవై మూడులో కూడా దావీదు ఏ నీదికి తగ్గదాగా ఏ కయ సుతృప్తికి విశ్వాస తగ్గదాగా బదులు కలిగితే కూడా పాక నిజమే దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు అనే మాట మనము చూస్తున్నాం ఆ పాక దేవుని ఎవరెండు చూడాలి దేవన్ ప్రతిఫలం కలిగి కొడుకునే దేవన్ చూడండి ఇరవై ఎనిమిదవ కీర్తన నాలుగవ చరణంలో నా పాకురో ఇరవతి ఎట్టవ సగింద నాలుగవ వస్తులు వారి క్రియలను బట్టి వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతికారము చేయుము వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతికారము చేయుము వారికి తగిన ప్రతిఫలం ఇమ్మో నా పాక సగం ఇరవెడ్నాళ్ళు ఆ క్రియకు ఆ నడుతగిన పొల్లం తగ్గదగా

తొంభై ఒకటవ కీర్తన ఎనిమిదిలో నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కనుగును అన్నాడు అక్కడ తొమ్మిది తరవ తొమ్మిది ఎట్టవ వసనతుల అంగ పాకున్నప్పుడు ఉన్ కణాల మాత్రం నీద పార్పాయి దున్మార్క పలని నీ కాన్బాయ్ పురిలారా ఎవరెవరికి అనంటే అరవై రెండవ కీర్తన పన్నెండవ చరణములో

మనుషులకు అందరికి వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫల అనే మాట చూస్తున్నాము అలా మనదో క్రియలకు తెయక తగ్గన్ పలనడి ముప్పై ఒకటవ కీర్తన ముప్పై ఒకటవా వచనములు పాకరం ముప్పవ సంగీత ముప్పి ఒంట వసనం చేసిన పనిని బట్టి దానికి ప్రతిఫలం ఇయ్యగును అంటే చేసిన పనిని బట్టి ప్రతిఫలం అన్నాడు అవనవన్ చేయం ఇంకా తేటగా ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మరింత తేటగా తెలియచేస్తున్నాడు ఇంకా పాత్ర నిరుప ముప్ప రెండవ పతొంబద్వ శ్ర ఆలోచన విషయములు నీవే గొప్పవాడవు క్రియలు జరిగించు విషయములు శక్తి సంపన్నుడవు వారి ప్రవర్తనలను బట్టియు వారి క్రియాఫలములను బట్టి ఫలమును బట్టియు అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నింటినీ నీవు కన్నులారా చూచుచున్నావు అన్నాడు பார்க்கணும் இரேவியம் முப்பத்தி ரெண்டு பத்தொன்பதுல யோசனையில் பெரியவரும் செயல்களில் வல்லவருமாயிருக்கீர் அவனவனுக்கு அவனுடைய வழிக்கு தக்கதாக அவனுடைய கிரிகளின் பலனுக்கு தக்கதாக அளிக்கும்படி இந்த கண்கள் எல்லாம் மனுப்பு எல்லா வழிகள் மேலும் நோக்கமாக இருக்கிறது புரியலாரா தைவலேகனோ மனம் தேட்டகமினுவண்டி சத்தியா மனம் మనం ఆలోచించాల్సిన விஷயா మీరు ஜாகிரத்த పరిశీలన చేస్తే ప్రవర్తనను బట్టి క్రియాఫలమును బట్టి ఆయన ప్రతిఫలం ఇస్తాడు ఇంక దేవుడి వసన ఆరా అరిగినబడు అవనవనుడ నడకై అవనవనుడ క్రియలకు తక్కుదాకా దేవుని ప్రగలికి అయితే యహోవయందు భయభక్తులు కలిగి ఉంటే వచ్చే ఫలమేమిటో చెప్పాడు భయభక్తి పలు పార్టీ గ్రంథం ఇరవై రెండవ అధ్యయ వసనం నా పామీ ఇరుండో వయందు భయభక్తులు కలగ వినయమునకు ప్రతిఫలము మాకు తాళమైక్యం కర్తలకు భయపడుదల వరకు పొలం పాకినప్పుడు ఐశ్వర్యం మగిమై జోడమర్ద కాబట్టి ఏ ఒక్కరైనా దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటే అంటే భక్తిహీనత లేకుండా ప్రభువుకు దగ్గరగా పాపానికి దూరంగా ఉంటే ప్రతిఫలం ఉంది అన్నాడు அவபக்தியாய் இல்லாம பக்தியாய் வாழ்ந்து தேவனுக்கு அருகில் வாழுகின்ற பொழுது தாழ்மை வாழ்கின்ற பொழுது ஆஹ் கிரிகளை செய்கின்ற அதற்கோ பலன் உண்டு அதை நியமித்தாடு பிரதிபலம் அண்டே ஐஸ்வர்யம் ரெண்டு கனதா மூடு ஜீவம் தானி வளன கழுகுனு அண்ணாடு என்ன பலன் தருகாரு என்று சொன்னால் வாசிக்கப்பட்ட நீதிமொழியில இருபத்தி ரெண்டு நாளில் ஐஸ்வர்யத்தை கொடுக்கிறார் மகிமை கனத்தையும் கொடுக்கிறார் அவர் ஜீவனையும் கொடுக்கிறார் కనుక మన జీవితంలో ప్రతిఫలం ఏం పొందాలి అంటే ఐశ్వర్యము ఘనత జీవమునే ప్రతిఫలముగా పొందాలి కానీ వేరు వాటిని మనము పొందకూడదు వాళ్ళకి ఎద పెట్టుకుంట పడవేయమో ఐశ్వర్యం ఘనము జీవనే మాత్రమే తవ్వే వేరేదయం దేవుడితో పెట్టుకొల్లకూడదు చూడండి తిమోతి గురాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం

ప్రతిఫలం ఇచ్చును అన్నాడు ఆవిడి శైలికి తగ్గదాగా దేవుని అవునకు పడనడిపారు బదిలీ అడిపిరా ఏం చేశాడు ఇతడు కీడు చేశాడు కీడే ప్రతిఫలంగా తప్పనిసరిగా పొందుతాడు ఆ ఎన్న సేదారు ఎండు చొన్నాల్ అవను వెగు తీమి సేదాన్ అంత తీమి కురియపడే పట్టుకలుగురా ఆ నిజమే ప్రోమాపత్రిక పత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో పాక రోమర్ నిర్మం పన్నెండవ అధికారం పత్తవ వసనంతుల మీకు మీరే పగతీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి పగతీర్చుట నా పని నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది పక్క రోమన్ పన్నెండు పంతొమ్మిదిల ప్రియమే పడి వాంగ ఎనకు నానే బదిలీ చేయవేన్ కథ చూడుగరా எழு நீங்கள் பழி வாங்காமல் இடம் கொடுங்கள் மனமே பக தீர்ச்சு கொனக்கூடாது தேவனி உக்ரத்தை ஆயன பணி அணி ஆயனே சொகுச்சு உன்னாடு அதாவது பழி வாங்குதல் எனக்குரியது அதை நானே செய்வேன் அதனால் நீங்க என்ன பண்ணுங்க பழிய வாங்காமல் దేవుడి కోపాకులకి ఇడం కొడుకులని చూడగిరా చూడండి మంచి వారికి చక్కని ప్రతిఫలం ఉన్నది చెడ్డ వారికి శ్రమయే ప్రతిఫలముగా ఉన్నది ఆ ఎప్పుడు కోర్తాడో నన్మ చేయగరవునకు నన్మయే ప్రతిఫలం కడికరదు తీమ చేయగరవునకు తీమయే ప్రతిఫలం కడికరదు నిజమే ఎబ్రి పత్రిక 10 35 లో ఎబ్రి క్రైస్తవులను ఉద్దేశించి పత్రిక ఫస్ట్ காபட்டி தைரியனு விடிச்சுட்டடி தான பிரதிஃலமுகமான கல்கணும் அண்ணா பாக்குறோம் நீங்கள் தைரியமா இருங்கள் தைரியத்தை விட்டுவிடாது இருங்கள் ஆகையால் அது மிகுந்த பலனுக்கு எதுவாக இருக்கிறது நான் பார்க்கிறேன் இக்கடிஸ்டே தைரிய விடிச்சு பெற்றது தாக்கு பிரதிஃபலம் கப்பமானம் உண்டு கணக்க எப்படி அனா எவர చేసిన పనిని బట్టి ప్రతిఫలం తప్పదు ధైర్యతీ వింటువిడకూడదు అప్పుడే ధైర్యంగా విశ్వ పయన చే అదికి ఏట ప్రతిఫలంగా ఉండే నిజంగా మోషే అనుభవాన్ని మనము తేటగా గమనిస్తే తప్పనిసరిగా ఆయన ప్రతిఫలము పొందినట్లుగా చూస్తాం మోసన్ వాళ్ళకే నా పార్కున్నప్పుడు ధైర్యంగా వేలే వేసి ప్రతిఫలంగా పెట్టానని పార్కరో కుమార్తె యొక్క కుమారుడని అని అనిపించుకున్నట్లకు ఒప్పుకొనలేదు ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఇచ్చాను అంటే ప్రభు ఇచ్చే బహుమానం మీద దృష్టించాడు కాని ఫరే కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడానికి ఒప్పుకోలేదు పాత్రను కుమార్తె మగన్ ఎనప్పుడు వెలుత్తే అనిత్యమైన పావు సంతోషం దేవుడే దేవుడు తున్పోతే అనుకుని తెలియదు ప్రియులారా ఇక్కడ మనము కొన్ని విషయాలు స్పష్టంగా మనము ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు నరుల క్రియలకు తగినట్టు ప్రతిఫలం ఇచ్చేవాడు అనే విషయాన్ని బైబిల్ గ్రంథం

రెండవ పాదంలో చూస్తే తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అన్నాడు కేటీలే పిల్పల తేటడి పలనే అడవు కనుక దుష్ప్రవర్తన ఎవరు కలిగి ఉన్నా దానికి హాని అనేది వారు తప్పనిసరిగా అనుభవిస్తారు యారెల్ కెట్ట అనుభవికర ఒకటి మీరు ఆలోచన చేయండి ఈ ప్రతిఫలం ఎవరిస్తాడు అంటే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం అదా ఏ ప్రతిఫలం యారు కొ వెళ్ళపడత విశేషం రెండవ అధికార మూడవ వచనం అంతరింద్రియములను హృదయములను పరీక్షించు వాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొను మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియ చుప్పు క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చేదను పరంగా నాన్నే రెండు ఇరవతి మూడులో నానే ఉల్లింద్రియం హృదయం ఆరాయ ఎలా సభ్యులం అంది అంటే ఒవ్వరు ఉంగ క్రియ పలునలిపాన్ ఇక్కడ మనము చూచినప్పుడు దేవాది దేవుడు వాని వాని క్రియలను చూచి ప్రతిఫలం ఇస్తాడు అంటే ఎలా చూస్తాడంటే ఆయన అంతరింద్రియములను హృదయములను పరీక్షిస్తాడు పాకున్నా మనిద్రియ హృదయంగా ఆరైర్ అదే పయలు ఆ కాబట్టి అంతరింద్రియాలు హృదయాలు పరీక్షించిన ప్రభు వాని వాని క్రియ చొప్పున ఖచ్చితంగా ప్రతిఫలమిచ్చేవాడు అందుకే అంతరింద్రియములను హృదయములను చాలా పవిత్రంగా కాపాడుకోవాలి అవసరం కనుక ఏ ఒక్కరైన విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ప్రభువుకు మహిమకరంగా జీవితాన్ని సిద్ధపరచుకొని ఆయనకు అనుకూలులుగా ప్రవర్తించుట ఎంతైనా మంచిది ఒరుగుణం ఇంత కార్యతే అరిందుకొండు దేవుని ప్రతిభ ఉనర్ందుకు అది సరిచేదికొని వాళ్ళవదు పరిశుద్ధతో వాళ్ళవది మిగం అవసరం ఆ చాలా తేటగా తుదితర సంఘముతో ఆ ప్రియప్రభు చెప్పిన సందర్భాన్ని మనము తేటగా గుర్తిస్తూ ఉన్నాము కనుక పగ తీర్చేవాడు ఆయన పని ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయన పని అయితే మనము ధైర్యం కలిగి ఉండాలి ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు అనే మాట మనము చూస్తున్నాం தேவன் అదే దేవన్ పలున్ దేవన్ తిమకి పడి వాళ్ళ అమ్ముడి కార్యం ధైర్యతూ కనుక అందరికీ ఆయన ప్రతివానికి అని మళ్ళా చెప్పాడు రోమ పత్రిక రెండు ఆరులో పం కనుక ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును ఆ దేవున్ ఒవ్వరు వరకు అవనవనుడియ నడకేకి తక్కదాగా సెయ్యికి తక్కదాగా పల నడికారని పార్క ముడియం ప్రభునందు ప్రిలార దైవ లేఖనాలలో వ్రాయబడిన ఈ వాస్తవిక సత్యాలు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి అర్థం చేసుకొని దేవునికి మహిమకరంగా జీవించవలనని ప్రేమతో మీకు మనమి చేస్తున్నా దేవుని ఇప్పుడు యాగ పనిక దేవున ఇరుపతి దేవునికి మహిమయాగా గణమాగా నమ్మాడు కనుక రఘు ప్రతిఫలం ఇచ్చేవాడనే సంగతి మనం ఎరుగుదు అలాగు నా బైబిల్ గ్రంథంలో అనేకులు మంచి చేసి మంచి ప్రతిఫలం పొందారు చెడ్డ చేసి చెడ్డ ప్రతిఫలాన్ని పొందినట్లు మనము చూడగలం ఆ దేవన్ పార్టీ పెట్టుకుంటారు కాబట్టి ప్రభునందు ప్రిలార జీవము గల దేవుని వాక్యములో వ్రాయబడిన ప్రతి సత్యాన్ని మనము గుర్తించి ప్రతిఫలం ఇచ్చే ప్రభు ఎదుట మనలను మనము ఎప్పటికప్పుడే పరిశీలనగా చేసుకుంటూ

மத்தே சுவார்த்தா ஆறு நாலு கானி ஆறு ஆறு கானி ஆறு நீ நீக்கு பத்தெமிதி காணி ரகசியம் மத்திய வாரம் அதிகாரத்துல நான்காவது வசனமாகட்டும் ஆறாவது வசனமாகட்டும் பதினெட்டாவது வசனமாகட்டும் அந்த ரங்கத்தில் பார்க்கிற உன் பிதா வெளியரங்கமாக உனக்கு பதில் கொடுக்கார் என்று பார்க்கலாம் மரி ரகசிய சூச்சே தன் அடுக அந்தரிந்திரியமுடன் சூச்சே தன் அடுக ஆயின வாரி வாரி கிரியலு பற்றி கச்சிதங்க பிரதிஃபலம் இச்சே வாடன எருகி ஆயன் நாம நீ மஹிம பரசுதா தேவன் அந்தரங்கத்தை பார்க்கிறார் ஆகியால் அதற்குரிய பலனை கொடுக்கிறார் இப்படியாக என்று அறிந்து நாம் செயல்பட்டு கிரிகள் மூலமாக நாம் தேவனை மகிழப்படுத்தி வாழ்வோம் ఆ భక్తిహీనులకు అయితే ఆ కీడే హాని ప్రతిఫలంగా ఉంటుంది కానీ నీతి మంతులకైతే ప్రతిఫలంగా ఉంటుంది అవభక్తి ఆనవలకు నన్మ నన్ నన్మయం దేవన్ ప్రతిబలనంగా కొడుతు సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచ్చినీతి మదిమూడు కీడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును పావిగలై వీవి పరణాగవను కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సత్యాలను ఆలోచన చేసి ప్రభువుకెంతో మహిమ ఘనత ప్రభావము తెచ్చేవారుగా ఉండాలని ప్రభువైన దేవుని పేరట ప్రేమతో

వారి వారి ప్రవర్తనను బట్టి మీరు ప్రతిఫలం ఇచ్చే దేవుడవైనందుకు స్తోత్రములు అవును క్రియలకు తగ్గదాగా స్త్రీలకు తగ్గదాగా పళనలికల దేవున ఇర్పత్ర మా ప్రభువ మా దేవా నేటి దినాలలో అసత్యం రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో మీకు మహిమకరంగా ఎలాగున మేము జీవించాలి

మీ నామమునకే మహిమ ఘనత ప్రభావములను ఆరోపించుకొనమని కోరుచు ఎలా ఉడనిరుంది ఎలా కార్యత్వం మహిమ చెడతపడ వేణమని చెల్లి ఎంగడ ఆత్మరు మిట్పరు ఉన్నది మన యేసుక్రీస్తు నామమున జీవితి కొట్టుకొండి మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినియముగా బ్రతిమిలాడి వేడుచున్నాం మా పరమ తండ్రి ஆண்டு ஒரு விருமான உன்னதமான இயேசு கிறிஸ்து ஆத்தினாலே தாழ்த்தி ஜெகத்தோடு வேண்டிக் கொள்கிறோம் நல்ல பிதாவே அந்த நாள் பிரதர்ஸ் அண்ட்